హరే హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. భోజనకాలే గోవింద స్మరణ. గోవిందా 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 గోవిందా. నాకు ఆ పిల్లలు బాగా నచ్చారు. వాళ్ళు ఎంత బాగా, ఒరే తీరే వాళ్ళని దగ్గరికి వచ్చి చిన్నడా ధావన్, వాళ్ళు ఎంత బాగా బంగారు కొండలో ఆ బండికి చుట్టూ పెట్టుకుని అలా తింటుంటే నాకేం గుర్తొస్తుందంటే, బృందావనంలో కృష్ణుడు వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే తినేవాడంట. వీళ్ళేమో తిండి ఆన్ బండి, బండి మీద తిండి. పాపం వాళ్ళు ఉన్నారు బాగా మండి. ఇప్పుడు అడ్డం పడితే అవుద్ది తొండి, అందుకని మనం పెట్టకూడదు గండి, అంతే కదా. మరి పెద్దడ నుంచో అక్కడ. మరి వీళ్ళందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారు? పెద్దడ తిప్పు, ఏం చేస్తున్నారు వీళ్ళంతా? భోజనం ఎవరిచ్చారు మనకి?
ఆంజనేయుడు.
అమ్మో నిజమే కదండి. ఏం పేరు నీ పేరు? అమ్ములు. తల్లి తల్లి ఏం పేరు నీ పేరు? Ammulu. Preethi, give the big hand to Preethi. ప్రీతిని చూపించావా? మనకి కోతులు బోళ్ళు ఉన్నాయి, ప్రీతి లాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండాలి. ప్రీతికి మరోసారి గివ్ the big hand. మనకి అన్నం ఎవరిచ్చారు?
ఆంజనేయుడు.
అమ్మో ఎంత బాగా చెప్పింది. మరి ఆంజనేయ స్వామి వాళ్ళ మరి పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిష్ట కాబట్టి కదా మనం వచ్చాం. కాబట్టి ఆంజనేయుడికి దండం, మనం తినాలి. అమ్మ దొంగ తెలుసా, దండం పెట్టాకనే అన్నం తినాలి. అన్నం పడేస్తే
అన్నం దొరకదు.
అర్థమైందా? బాలవాక్కు బ్రహ్మవాక్కు. ఏం పేరు ఈ అమ్మాయి పేరు? గీత. గట్టి కొట్టండి చప్పట్లో. అర్థమవుతుందా? ఈ వీడియో టైటిల్ అన్నం పడేస్తే అడుక్కు తింటారు, కరెక్టేనా? ఏ తప్పు చెప్పానా? అన్నం పడేస్తే అడుక్కు తింటారు, కరెక్టేనా? అన్నం పడేచ్చా? ఎంత కావాలితే అంతే తినాలి, అర్థమైందా? ఓ ఇంత ఎట్టించుకుని అలా పడేయకూడదు. మనకి అన్నం ప్లేట్లోకి రావాలంటే ఎవరి వలన వచ్చింది?
రైతు.
ఈడురా, మగవాడు.
చెప్పు, ఏం పేరు నీ పేరు?
రైతు.
నువ్వు పైకి రారా చెప్తాను. ఈడు కావాలి ఇప్పుడు సొసైటీకి. మనం ఇప్పుడు ప్లేట్లో పులిహారలో, పచ్చళ్ళు, స్వీట్లు, పండ్లు, బజ్జీలు ఏవో పెట్టారు అక్కడ. ఇవన్నీ మనకు దొరికినాయి, తింటున్నాం, ఆకలి తీరుతుంది అంటే ఎవరి పుణ్యం?
రైతు.
నీ పేరేం పేరు?
కిరణ్ కుమార్.
గీత బిగాన్ కొట్టండి గట్టిగా, ఎక్కువ సేపు కొట్టాలి. జై జవాన్.
జై కృష్ణ.
రైతును మర్చిపోతే అంతకంటే దుర్మార్గులు ఎవరు ఉండరు. అదే రైతును మర్చిపోతే,
అంతకన్
రైతును మర్చిపోతే అన్నం దొరకదు. కాబట్టి రైతును మనం గౌరవించాలి, రైతును కాపాడుకోవాలి. గట్టి కొట్టిన చప్పట్లు. నేను వీడి మెల్లో వేసింది దండ, రైతుకు మనం ఉండాల్సింది అండ. ఇప్పుడు మనం మీరు నిలబడింది ఎండ. రైతును మర్చిపోతే నీ మొహం మండ, అంతే కదా. కాబట్టి జై జవాన్. మీరు జై కిసాన్ అన్నారు. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కృష్ణ.
బంగారు తల్లి నాన్న, చాలా సంతోషం, వెరీ వెరీ గుడ్. మరి అందరూ కూడా మనం పెద్దవాళ్ళం అయ్యాక రైతు గురించి ఆలోచించాలి. మళ్ళీ వేసేయకూడదు. దిగో దిగో దూకే వెళ్దాం. నాన్న మరి మన అందరూ కూడా అన్నం పాడేయకుండా అన్నానికి దండం పెట్టి రోజు అన్నాన్ని గౌరవించు జీవించాలి. మరి అన్నం తినే ముందు అలా తినేయకూడదు, ఏదో గేదె గడ్డి తిన్నట్టు, పక్షి ఏదో పండ్లు తిన్నట్టు. అన్నానికి దండం పెట్టాలి, మంత్రం చెప్పాలి. మంత్రం రాదనుకోండి ఏమనాలి? గోవిందా. అందరూ చెప్పండి. తినేవాళ్ళు తినకముందు, తింటున్న మధ్యలో కూడా గోవిందా. అరే చెప్పరా పెద్దోడా, గోవిందా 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 గోవిందా. భోజన కాలే గోవింద స్మరణ, గోవిందా గోవిందా. కాబట్టి భోజనం తినే ముందు ఒక దండం పెట్టేసి మనం తినాలి. మంత్రం వస్తే చెప్పుకోవాలి. ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి చెప్తాను, తర్వాత నేర్చుకోండి. అర్థమైందా? చెప్పండి దండం పెట్టి. కాదు, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అంటే మాకు అన్నాన్ని ఇచ్చిన తల్లి, అలాగే మాకు జ్ఞానాన్ని కూడా ఇవ్వు, వైరాగ్యాన్ని ఇవ్వు అని పార్వతీదేవికి మనం దండం పెట్టాం. అలాగే భగవద్గీతలో కూడా ఒకటి ఉంది, చెప్దామా?
బ్రహ్మార్పణం. ఇలా ముక్కలు చెప్తే నాకు రాదు. బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మహవి బ్రహ్మాగ్నై బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఇది భగవద్గీతలోది. ఇన్ని చెప్పలేకపోయినా ఒక్కసారి తినే ముందు గోవిందా కష్టమా నష్టమా చెప్దాం వద్దా? ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్ళిపోతున్నాం నాన్న, ఏం పేరు? ప్రీతి. ప్రీతి రోడ్డు మీద వెళ్ళిపోతుంటే ఎవరో ఆపి ప్రీతికి గిఫ్ట్ ఇచ్చారనుకోండి,
అది తీసుకోకూడదు.
కరెక్టే కదా? కరెక్టే కదా? అంటే వీళ్ళకి జ్ఞానం ఉంది. Very good. ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోమంటే వెళ్ళిపోగలరా, వెళ్ళలేరా? ఎంత దూరం మీ ఇల్లు? కొంచెం మీ ఇల్లు ఎంత దూరం? దగ్గరే. ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడి నుంచి శ్రీకాకుళం వెళ్ళమన్నారు అనుకోండి, వెళ్ళగలరా? డబ్బులు ఇస్తే టికెట్ తీసుకుని వెళ్తారా? డబ్బులు ఇచ్చాం కదా, భయమా? భయపడకూడదు నాన్న. ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి? భయపడకూడదు. భయం ఉంటే ఎలా ఎదుగుతాం? అర్థమైందా? ధైర్యం ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మేడ మీదకి రాత్రిపూట అమ్మ ఏదో టవల్ మర్చిపోయింది తీసుకురమ్మంటే నేను వెళ్ళి తీసుకురాగలను వాళ్ళు చేయొద్దండి. మేడ మీద భయం లేదా? చీకట్లో మేడ మీదకి వెళ్ళగలరా? అయితే బంగారు తల్లి కొట్టండి. అందుకని భయపడకూడదు. భయం అయితే ఏం చేయాలి మనం? ఆ ధైర్యం ఎలా వస్తుందంటే హనుమంతుడు, హనుమాన్ చాలీసా. అందుకని మనం ఏం చెప్పాలి? జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి. అందుకని తినే ముందేమో గోవింద అనాలి, జై జవాన్ అనాలి, భయం వేస్తే అంతే. కొంచెం పెద్ద అయ్యాక మీరు హనుమాన్ చాలీసా నేర్చేసుకోవాలి. అర్థమైందా? అలా నేర్చుకుని ఎప్పుడు చదివితే ఇంకా భయం లేదు. హనుమంతుడు ఏం చెప్పాడు తులసీదాస్ గారు? కాహో డరనా అన్నాడు. మీకు భయం ఎందుకు అన్నాడు. భయం ఉండకూడదు. అర్థమైందా? భయం పోవాలంటే మంత్రం చెప్పాలి. మరి నేను ఒక కథ చెప్పనా వద్దా? కథ చెప్పేసి వెళ్ళిపోతాను. మళ్ళీ రైలు ఎక్కకపోతే ఫెయిలు. మరి అందుకని వెళ్ళాలి కదా. అందుకని ఒక ఆయన హాస్పిటల్లో ఉంటే బాగా వినాలి, పెద్దోళ్ళు పిల్లలు అందరూ వినాలి, తర్వాత స్వామీజీ చెప్పింది కూడా వినాలి. కానీ మీరు ఇది మొత్తం తినాలి, వినాలి, తినాలి, వినాలి, తినాలి, వినాలి, తినాలి, వినాలి, రెండూ చెయ్యాలి. అది కాబట్టి మరి వినాలి, తినాలి, నేను వెళ్ళాలి, తినాలి. అర్థమైందా? మరి ఒక ఆయనకి హాస్పిటల్లో పెట్టారు. పెడితే చూడ్డానికి వచ్చారు ఒక ఆయన. ఏమైంది అని అడిగారు. అడిగితే అతను ఆర్మీ పర్సను. ఏమైంది అని అడిగితే, ఇతను యుద్ధంలో పాల్గొన్నాడు, కానీ ఒక బంకర్లో ఇరుక్కుపోయాడు, లోపల చాలా ప్రాబ్లం అయిపోయింది, ఆయన ఆకలి చాలా ఎక్కువ ఉంది. ఆ టైంలో ఒక్క బ్రెడ్ పీస్, ఇది మా గురువుగారు చెప్పారు, అంటే ఫుడ్ని రెస్పెక్ట్ చేయకపోతే ఏమవుతుందని చెప్పడానికి, ఒక్క bread piece in appropriate time if you get one bread slice will be survived, but no, now totally damaged, is going to be loose అని చెప్పారు. అంటే ఏమైంది అని అడిగారు. అంటే బంకర్లో పెడతారు, దాక్కుని యుద్ధం చేస్తారు. యుద్ధం గెలిచిన తర్వాత బంకర్లో ఉన్న వాళ్ళని వెనక్కి తీసుకొస్తారు. ఆ యుద్ధానికి వెళ్ళే వాళ్ళకి భుజానికి ఓ బ్యాగు, అందులో కొంచెం ఫుడ్డు, కొన్ని గింజలు, టాబ్లెట్లు ఇస్తారు, ఒక బాటిల్ నీళ్ళు ఇస్తారు. ఈ ఆర్మీ వాళ్ళని అడగండి తెలుస్తుంది. నిన్న కూడా నాకు ఎయిర్పోర్ట్లో ఒక ఆర్మీ అతను శ్రీకాకుళం అతనే కలిశాడు. ఆ జమ్మూలో దిగి బోర్డర్కి వెళ్ళడానికి 2 రోజులు పడుతుంది. అయితే చాలా కష్టం ఉంటుంది యుద్ధంలో. వాటర్ బాటిల్ ఇస్తే ఎలా మొరారి అవుతుందా? అది నడుస్తుందా? తిప్పకు. బాటిల్ ఇస్తే బాటిల్ నీళ్ళు అయిపోయాక ఏం చేయాలి? మళ్ళీ పట్టుకోవాలి, దొరకవు, అడవుల్లో తిరగాలి. నీళ్ళు అయిపోతే ట్యాపులు, బాబు ఒక కిన్లే ఓ బిస్సలేదు, అలా ఏం దొరకవు అడవిలో. వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసా? గింజలు తిని, గింజలు అయిపోతే ట్యాబ్లెట్లు వేసుకుని, నీళ్ళు అయిపోతే వాళ్ళకు వచ్చిందే పట్టుకోవాలి. అర్థం కాలేదా? చిచ్చిపోతారు కదా, అదే మళ్ళీ పట్టుకుని తాగుతారు. అలా కష్టపడితేనే మనం ఇక్కడ ఉన్నాం. అర్థమైందా? అలా యుద్ధాలు చేస్తేనే మనం ఇక్కడ ఉన్నాం. అంత కష్టం. కాబట్టి జై జవాన్ జై కిసాన్. రైతుని ఆర్మీని మనం మర్చిపోకూడదు. సరే, మొత్తానికి ఈయన అలా వెళ్ళాడు, బంకర్లో ఇరుక్కుపోయాడు. యుద్ధంలో వాళ్ళ దేశం గెలిచింది, కానీ ఆయనకి తిండి లేదు, అలా జీవోత్సవం అయిపోయాడు. మొత్తానికి హాస్పిటల్లో చేర్పించారు. ఇది స్టోరీ. ఇప్పుడు చూడ్డానికి వచ్చిన ఆయన చెప్పాడు. ఏం చెప్పాడు? బాల్యంలో ఇతను, బాల్యంలో కాదు, యంగ్ కాలేజ్ డేస్లో ఇతను నేను ఓ హోటల్కి వెళ్ళాం. మొరారి వినపడుతుందా?
హోటల్కి వెళ్ళాం. వెళ్తే వాడు బ్రెడ్ స్లైసులు తింటారు కదా వాళ్ళు. నిన్న కూడా విమానంలో ఏదో ఇచ్చారు, ఇస్తే యువరాజుని తినమన్నాను, మురారిని తినమన్నా, నచ్చలేదు. అదేమంటారు, ఇది శాండ్విచ్ ఏదో.
శాండ్విచ్.
మరి మనకి మన ఫుడ్ కాదు, మనకి ఎక్కదో, సరే పడేసాం అనుకోండి. అలాంటి బ్రెడ్ మీద జామ్ రాసుకుని తింటున్నారు వీళ్ళు. వీళ్ళ జామ్ అయిపోయింది, ఒక్క బ్రెడ్ పీసు మిగిలింది. బ్రెడ్ పీస్ మిగిలితే వీడు ఏం చేయాలి? వదిలేయాలి లేదా? అంతే కదా. ఏం పేరు తల్లి నీ పేరు? భాగ్యాద లక్ష్మీ బారమ్మ నమ్మం. చప్పట్లు కొట్టమ్మ భాగ్యకి. బ్రెడ్ పీస్ మిగిలింది, జాము లేదు, తినాలా పడేలా? ఏముంది, బాటిల్ గ్లాసులో నీళ్ళు వేసుకుని తినే అంతే. అలా చేయాలి కానీ పడేయకూడదు కదా. వీడికి ఎంత కొవ్వు అంటే ఆ ఖాళీ గ్లాసులకి ఇదే బ్రెడ్ పీస్ అనుకోండి. వీడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడే, ఆర్మీ అతను చచ్చిపోవడానికి రెడీగా. అతను ఏం చేశాడంట, కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఆ బ్రెడ్ పీస్ని ఇలా గాల్లోకి ఎగరేసి ఇలా తన్నాడంట. తన్నచ్చా? తప్ప కదా, తప్పు. అందుకని అతనికి వచ్చింది ముప్పు. ఇప్పుడు అతనికి పెడతారు నిప్పు. ఈ విషయం అందరికీ చెప్పు విత్ డప్పు. అర్థమైందా? అన్నం పడేచ్చా? తొక్కచ్చా? వేస్ట్ చేయొచ్చా? అప్పుడు అలా చేస్తే అలా చచ్చిపోతారు, లోపల పుండి అయిపోయి. కాబట్టి అన్నాన్ని గౌరవించాలి. అన్నం పెట్టే రైతును మనం గుర్తించుకుని గౌరవించి ప్రొటెక్ట్ చేయాలి. పెద్ద పెద్ద గుళ్ళల్లో డబ్బులు వేయకపోయినా పర్లేదు, రైతుకు మనం సపోర్ట్ చేయాలి, ఆర్మీకి సపోర్ట్ చేయాలి. కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం. చెప్పండి చెప్పండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం. మరి అందరూ మంత్రం చెప్పేసి మరి మేము ఊరు వెళ్తాము. స్వామీజీ ప్రసంగం విని మీరు చక్కగా అన్నీ తిని రోజు మంత్రం చేయాలి. ఒకసారి రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. మరి మనం ఒక మంత్రం ఒక భజన చేసేసి వెళ్ళిపోదాం. ఎందుకంటే మరి పిల్లలు వచ్చారు, మంచి పిల్లలు కదా మీరు. ఎవ్వరు బ్యాడ్ గర్ల్స్ లేరు, ఎవరు బ్యాడ్ బాయ్స్ లేరు. ఎంత చిన్నది కూడా వింటుంది. ఏం పేరు నీ పేరు?
ఫోటో తీసుకుందాం, ఫోటో తీసుకుందాం, ఫోటో తీయనన్న. అమ్మో అమ్మ, ఆ ఫోటో తీయండమ్మా. నా ఏడు ఆడు ఏడు భోజనానికి వెళ్ళాడు. అల్లరి చేయకూడదు. అమ్మ మీ పేరేంటమ్మా? శోభారాణి గారు. నుంచో మా నాకు దీపిక ఫోటో తీయండమ్మా. అల్లరి చేయకండి. అల్లరి చేయకూడదు. ఫోటో తీసారు, తీసారా? లైవ్ పెట్టేశారా? వాళ్ళు తెస్తారు అయితే. నీ పేరు ఏం పేరు?
నవ్య.
నవ్య. ఇప్పుడు నేను ఇంగ్లీష్లో మాట చెప్పనా? దీపిక చెప్తాను, మీరు చెప్తారా? Deepika, if you have ఓపిక you can become a Gopika. Deepika Gopika, Deepika Gopika. అమ్మయ్య, చప్పట్లో. ఇంక బాబోయ్ అలా అన్నీ చెప్పేస్తే ఇంకా నేను ఊరు వెళ్ళాలి కదా. అలా చేయకుండా మీరు భజన చేసేద్దామే. చిన్న భజన చక్కగా చెప్పాలి. అందరూ కలిసి భజనలు చేస్తే, అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? తాళము శబ్దము చెవిలో పడితే, తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, లయమున వచ్చును కేశవుడు. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? కలియుగమందు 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 ముక్తికి మార్గము నమ్మండి, ముక్తికి మార్గము నమ్మండి. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, అహల్యదేవి రామాయణగా రాతిని నాతిగా చేసెనుగా, రాతిని నాతిగా చేసెనుగా. అటువల భక్తి మనకు గలిగిన ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువలో సంగిన పరమాత్మ పావన నామము తోడనే పరుగున వచ్చును పరమాత్మ, రయమున వచ్చును పరమాత్మ. సందేహం బది ఏలనురా, సందేహం బది ఏలనురా. శ్రీరాముడు చల్లని దైవమురా, శ్రీకృష్ణుడు చల్లని దైవమురా. ఉల్లముతో నా ఎల్ల వేళలా, ఉల్లముతో నా ఎల్ల వేళలా తలచిన వారిని దయచూడునురా, తలచిన వారిని దయచూడునురా. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు? ఎందుకు రాడే కేశవుడు? ఎందుకు రాడే మాధవుడు? తాళము శబ్దము చెవిలో పడితే, అమ్మా, తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, లయమున వచ్చును కేశవుడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద జయ జయ గోపాల జయ జయ, గోవింద జయ జయ గోపాల జయ జయ, గోవింద జయ జయ గోపాల జయ జయ, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి అనాలి. ఓకేనా? రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి. बोलो श्री सीतारामचंद्रमूर्ति भगवान की, लक्ष्मण स्वामी की, पवन सुत वीर हनुमान की, बालक राम भगवान की, अयोध्यापति श्री सीतारामचंद्रमूर्ति भगवान की, वाल्मीकि महर्षि की, वशिष्ठ महर्षि की, विश्वामित्र महर्षि की, दशरथ महाराज గారికి, శ్రీ కౌశల్యామాయి की, శ్రీ వీర హనుమాన్ की, విభీషణ మహారాజ్ की, సుగ్రీవునకు, విభీషణునకు, గుహాల్వారికి, అహల్యాదేవికి, అయోధ్య ధాముకి, సరయూ మాయికి, గో మాతాకి. ఏంటి ఏ ఊరి పేరు? అడ్డపనస. సవరాడ్డపనస గ్రామ బాల భక్త బృందకి, మా బంగారు తల్లులకి, మా బంగారు కొండలకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జీవితంలో రెండు ఎప్పుడు మర్చిపోకూడదు. చక్కగా వినడం, చక్కగా తినడం, రెండూను. అన్నం కింద పడేస్తే మరి చక్కగా తిన్నట్టు కాదు కదా. మీరంతా గుడ్డేనా? ఏ గుడ్డు? వెరి గుడ్డే, గాడిద గుడ్డే? అన్నం పడేస్తే గాడిద గుడ్డు, అన్నం తింటే వెరీ గుడ్. మీరంతా వెరీ గుడ్డే, గాడిద గుడ్డా? మరి మీకు ఇందాక చెప్పాను కదా, నా పేరు రాధా, నాదా పెట్టుకుంటే బాధ, అవునా కదా? మా దేవురు మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి. మర్చిపోతే బతుకు అదో గతి. అర్థమైందా? అర్థమైందా? అందుకనే జపం చేయాలి. జపం చేయడాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? చాంటింగ్. అందుకే నేను బతిమాలినట్టు చెప్తానే, please chant, don't say can't. If you chant you will get whatever you want. Otherwise next life you become ant or elephant. What you want? Can't or chant? చాంటా కాంటా? Chant అంటే జపం చేయాలి. అందరూ రెండు చేతుల పైకి చెప్పండి, హరే కృష్ణ. అబ్బే నేను చెప్పను, 1 2 3 అంటే మీరే చెప్పాలి. 1 2 3. ఆహా, వన్స్ మోర్. ఆహా, చూసారా అండి, కల్మషం లేని హృదయాలు. వీళ్ళు చెబితే వినాలి, మనలో ఉన్న కల్మషాలన్నీ పోతాయి. అందుకే చిన్నప్పుడు పాడేవాళ్ళు, పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. కరుణామయులు అంటే మీరు, ఆడెవడో ఎండిపోయిన చెక్క కాదు. అర్థమైందా? కూర్చో, నేను కాదు, కూర్చో. ఏ పిల్లలు, ఓ చిన్న పాట పాడిస్తే మీకు భలే నచ్చుతుంది. మా చిన్నప్పుడుది, మేము మీ అంత ఉన్నప్పుడు నేర్చుకున్నాం, మీకు వచ్చులే. పిల్లల్లారా పాపల్లారా పెద్దలకే ఒక మార్గము చూపే పిన్నల్లారా పిల్లల్లారా పిల్లల్లారా పాపల్లారా. బాగుంది కదా నాన్న? మీరు బంగారు కొండలు, బంగారు తల్లు, రోజు సూర్యుడికి నమస్కారం చేయండి, అమ్మ మాట వినండి, నాన్న మాట వినండి, పెట్టిందంతా తినండి. ఓకేనా? మరి రోజు హరే కృష్ణ జపం చేయండి. మరి స్వామీజీ మాటలు వినాలి చక్కగా. జై శ్రీరామ్.